స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా శనివారం దర్శిపట్టణంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi revenue municipal అధికారులతో కలిసి ప్రజా భాగస్వామ్యంతో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడవద్దు, గుడ్డ సంచులు, జూట్ బ్యాగులు వాడాలి అంటూ అవగాహన ర్యాలీ చేశారు. పట్టణంలోని దుకాణాలకు వెళ్లి ప్లాస్టిక్ కవర్లు వాడవద్దు అంటూ అవగాహన కల్పించారు. లక్ష్మి గారితో పాటు టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, దర్శి మండల ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్, అభిమానులు, ప్రజలు, అధికారులు ఉన్నారు. తదుపరి లక్ష్మి గారు మాట్లాడటం జరిగింది.
ఆ ఓం నమః శివాయ. 500 సెకండ్ల.
ఈ పచ్చిమిరకాయలు దాంట్లో పోయన్నా.
అయితే ఫైనల్ గా నేను ఒక మాట అంటున్నాను, రోడ్డు లైన్స్
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు